కూటమి గెలుపు ఒక నిశ్శబ్ద విప్లవం. దాడులు మన సంస్కృతి కాదు. తప్పు చేసిన వారిని చట్టబద్ధంగా శిక్షిద్దాం. గురజాలలో కాల్ సెంటర్ ప్రజా దర్బార్ రచ్చబండ నిర్వహిస్తాం అని గురజాల ఎమ్మెల్యే యరపతినేని అన్నారు. పల్నాడు జిల్లా దాచేపల్లిలో కూటమి సర్వసభ్య సమావేశంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని మాట్లాడారు.
ఈ 5 ఏళ్లలో మొత్తం 10,000 మంది యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే మన ధ్యేయమని చెప్పి కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. రోడ్లు లేవు, ఆర్అండ్బి పంచాయతీరాజ్ రోడ్లు లేవు, హాస్పిటల్స్ బాగాలేవు, గ్రామంలో మౌలిక సదుపాయాలు లేవు, కరెంటు సౌకర్యం లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, హౌసింగ్ లేదు. కానీ అన్ని కూడా మనం నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ. భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం లేనటువంటి పెన్షన్ విధానాన్ని ఒకే రోజు ఒక వ్యక్తికి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పుకొని మీకు తెలియజేస్తున్నాను. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి 200 రూపాయల పెన్షన్ ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాన్ని 1000 రూపాయలు చేశారు. మళ్ళా ఎన్నికల ముందు 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 19లో ఆయన 3000 చేస్తానని చెప్పారు. కానీ సంవత్సరానికి 250 రూపాయలు మాత్రమే పెంచారు. ఒకేసారి 3000 చేయలేదు. మనం వచ్చిన తర్వాత 4000 చేస్తామని చెప్పాం. 4000 చేయడమే కాకుండా అది కూడా ఏప్రిల్ నుంచి వర్తించింది. మన ప్రభుత్వంలో రాలేదు అప్పటికి, ఇంకా పోలింగ్ కూడా జరగలేదు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3000 ప్లస్ 4000 7,000 రూపాయలు కూడా ఈరోజు మనం ఇచ్చాము. పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకి పెంచాం. అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 3,000 నుంచి 6,000 పెంచాం. సో ఒక చారిత్రాత్మకమైన రోజు జూలై 1. మీరు ఈరోజు పెన్షన్లు ఇచ్చారు. మరలా మీరందరూ కూడా తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెన్షన్ ఇచ్చిన ప్రతి ఇంటికి వెళ్ళండి, అవ్వాతాతలుగా చెప్పండి గతంలో పెన్షన్ ఎంత ఉంది, ఇప్పుడు ఎన్ని ఇబ్బందులున్నా మనం ఎలా ఇచ్చామో మీరు చెప్పి వాళ్ళకి వివరించమని చెప్పుకొని మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నారు. అందుకే రాబోయే రోజుల్లో అందరం కూడా ఒక కుటుంబంలాగా మనం ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఈ కౌంటింగ్ తర్వాత వేల మంది కలిశారు నన్ను, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. వాళ్ళకి పిల్లలకు ఉద్యోగాలు కానీ, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు కానీ, వ్యక్తిగత ఇబ్బందులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అందరి సమస్యలు విన్నాను. ఎన్నికల ముందు కూడా నేను ఒక డైరీ పెట్టుకొని రాసుకున్నాను. మీతో వంటమని కూడా మాట్లాడాను. చాలా వరకు నా దగ్గర సమస్యలు ఉన్నాయి. మీ వ్యక్తిగత ఇబ్బందులు ఏంటో నాకు తెలుసు. నేను 30 ఏళ్ళుగా మీతో ఉన్నాను, నేను కొత్తగా రాజకీయాలకు రాలేదు. కొంతమంది యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. ముందు ముందు వెళ్ళే వాళ్ళు మాట్లాడుకున్నారంట, ఈ పదవి వాళ్ళు చేసుకున్నారంట, ఈ ఫేర్ పే షాప్ వీళ్ళు చేసుకున్నారంట. మీరు మీరు మాట్లాడుకోవద్దు.
మీరు బంతిలో చివర ఉన్నా పెట్టేవాడు మనవాడైతే బంతిలో చివరున్నారు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడ్డ ప్రతి కార్యకర్త నాయకుడు లిస్టు నా దగ్గర ఉంది. మీరేం ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తాను. సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, యూత్ పాలసీ ఉంది, జాబ్ మేళాలు ఉన్నాయి, విదేశాలకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా అది కూడా ప్లాన్ చేస్తాను. త్వరలో అది కూడా మీ ముందుకు వస్తాను వచ్చే నెలలో. ప్రతి ఒక్క పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఆర్థికంగా కార్యకర్తలని నాయకుల్ని బలోపేతం చేసేదానికి తప్పకుండా నేను చేస్తాను. మీరు ఎటువంటి ఆందోళన పడాల్సిన పని లేదు. ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా మీరు నా వర్గం కాదు కాబట్టి మీకు మేము ఇవ్వం అనే మాట వద్దు. ఇక నాకే 30 ఏళ్ళ నుంచి వర్గం లేదు, మీకెందుకు ఇంకా వర్గం? మందంతా తెలుగుదేశం వర్గం, మందంతా తెలుగుదేశం కుటుంబం. ఇక్కడ మీరైనా నేనైనా అదేవిధంగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకోవాలి. గతంలో కొన్ని కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, కానీ నా 30 సంవత్సరాల రాజకీయ అనుభవాన్ని అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ కూడా తప్పులు జరగకుండా, కష్టపడిన కార్యకర్తకి నష్టం జరగకుండా, తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో, 5 సంవత్సరాలు ఎవరైతే ఫ్యాక్షన్లో నష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని విధాలుగా ఆర్థికంగా ఆదుకుంటాం. మీరు ఎటువంటి ఆందోళన ఇబ్బంది పడవద్దని చెప్పి కూడా మీకు అందరికీ స్పష్టంగా తెలియజేస్తున్నారు. మీరు సమయాన్ని పాటించండి. ఎక్కడా కూడా ఇబ్బందికరమైన మాటలు మాట్లాడద్దు. ఒకళ్ళనొకళ్ళు దుర్భాషలు ఆడుకోవటం, లెక్కలేనితనంగా మాట్లాడుకోవటం, నువ్వు కొత్తగా వచ్చావు పార్టీలోకి, నీదేంటి నా పెత్తనం ఉండాలని కోరుకోవటం, ఇవన్నీ కూడా అవమానకరమైన పద్ధతులు మాట్లాడద్దని చెప్పి స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. నేను దేనైనా భరిస్తాను కానీ హెడ్ స్వాములు మాత్రం భరించను, మీరు గుర్తుపెట్టుకోండి. తప్పుడు మాటలు మాట్లాడినా, దుర్భాషలు ఆడినా, ఇబ్బందికరంగా ఒకరి గురించి ఒకరికి ఇష్టారాజ్యంగా బిహేవ్ చేసినా, నాదే రాజ్యం నేను చెప్పిన వినాలి అన్నా మీరు నష్టపోతారు. దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. I'm very clear. నేను క్రమశిక్షణలో పెరిగాను, పార్టీ కూడా క్రమశిక్షణలో ఉండాలి. నిన్నాక చెప్పాను, బంతిలో చివర కూర్చున్న పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పాను, ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా.